అట్ల పక్ష ఐక్యవేదిక నుండి ఈరోజు ఆరు వచ్చాము చిన్నప్పటి నుండి ఆడుకునే బజారిది చిన్న రోడ్లతో చాలా ఇబ్బంది పడే రోజు రోజుల్లో గత ప్రభుత్వంలో పేదల ఎన్ను మొత్తం తీశారు ఉన్న వాసభ కమిటీ వాళ్ళకు గంజిలో సరైన స్థలం ఇచ్చారు వాళ్ళకు వాళ్ళకు రెండు ఎకరాలు వేరే దగ్గర చూపించారని తెలిసింది వాళ్ళు ఒప్పుకున్నారు కంపౌండ్ తీశారు కంపౌండ్ తీసిన క్రమంలో ప్రభుత్వం మారింది ప్రభుత్వం ప్రభుత్వం మారిన వెంటనే వచ్చిన ఎమ్మెల్యేకు ఉన్న వయస్సులు సన్మానం చేసి చేసిన మంత రోజే కంపౌండ్ కట్టిండ్రు చాలా అన్యాయం ఇది ఎందుకంటే పేదల గుళ్ళు అందరూ స్వచ్ఛంగా తీసుకున్నారు రామాలయం అనుకోండి అక్కడ అనుకోండి మిగతా దర్గాలు అనుకోండి అన్ని తీశారు కానీ కోటీశ్వరులు ఇక్కడ చిట్టిని అట్టుకుంటారు ఈ చిట్టి నట్టుకుంటే ఈ ఆళ్ళు ఎందుకు తీయరు వాళ్ళకు గంజలో స్థలం ఇచ్చారు ఏ ఎవరికైనా ఒకటి న్యాయం ఉండాలి మేము వాళ్ళకు వ్యతిరేకం కాదు కానీ రోడ్కు అడ్డంగా గలువ నిర్మించి వాళ్ళకు రక్షణ ఇవ్వడం ఇది అన్యాయం ఇది మేము ఖండిస్తున్నాము అగ్రిపక్ష ఐకపోతే లక్షణమే ఇక్కడ రోడ్డు వైడ్ని చేయకపోతే మేము ఇక్కడే నిరాదీక్ష చేసాం ఖచ్చితంగా నెల లోపల ఎమ్మెల్యే గారు వాకింగ్ చేస్తున్నారు మిగతా దగ్గర చేశారు ఇక్కడ వాకింగ్ చేసి ఎంత తీయాలో వాళ్ళే వారే నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు వచ్చి ఈ గుడికి ఇక్కడ మొత్తం ఒకవేళ ఈ తూర్పు నుంచి వారం పెట్టుకొని చేత గుడి పెట్టుకోవచ్చు మిగతా రోడ్డు బయటలో విడిచిపెట్టచ్చు మంచి సౌలత్తు ఉన్న కూడా మీరు తీసలేరు మీరు కోటీశ్వర్లు పేదవాళ్ళు అందరు తీశారు అడుక్కొని పైసలు మేము అన్న అందరు చెందా వేసి కట్టారు మీరు ఎందుకు ఒక తీయలేకపోతున్నారు మీకు స్థలం ఇచ్చారు గదిలో అన్నిటికీ అన్ని మీరు చేయకూడదు దారుణం అందరూ సమాజంలో అందరూ ఒకటేలా ఉంటున్నారు మీరు వయసులవి వేదోళ్ళవి ఇల్లు కొలగొట్టిల్లు వాళ్ళు లోడ్ పిన్నవాడారు ఈరోజు వాళ్ళ గతి లేదు కానీ మీకు హాల్ చెట్టు లేసుకుంటే హాళ్ళు కావాల మీరు గమనించగలరు ప్రజలు గమనించాలి వెంటనే రోడ్డు మైండింగ్ సహకరించాలని మేము కోరుతున్నాము అఖిలపక్ష ఐక్యంగా వనపర్తి